హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే శ్రావణ సోమవారం. అందులోనూ రేపటి నుండే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. రేపు సోమవారం పంచదారతో ఇలా చేస్తే శివ అనుగ్రహం కలిగి మీ జీవితం మారిపోతుంది. పంచదారతో ఒక పరిహారం చేయడం వల్ల మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. దోషాలన్నీ కూడా, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో, కుటుంబ సమస్యలతో బాధపడేవారు రేపు సోమవారం పంచదారతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల, పంచదారతో పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మనం ఏదైనా శుభవార్త విన్నదేదైనా మంచి కార్యం మొదలుపెట్టినా, ఏదైనా వస్తువులు, వాహనాలు తీసుకున్నా మనం ఆనందాన్ని ఇతరులకు తీపి పదార్థాలతోనే పంచుతారు. ఇంట్లో స్వీట్ ఏమీ లేకపోతే పంచదారను నోట్లో వేసుకుంటాము. పంచదార ఎంతో తీపిగా ఉంటుంది. పంచదారతో ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితం కూడా మరింత మధురంగా మారుతుంది. పంచదారతో గ్రహాలను అనుకూలంగా మార్చుకోవచ్చు. మనల్ని వెతుక్కుంటూ రావడానికి పంచదారతో పరిహారం చేయడం ఈ పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇంట్లో ఆనందము, మనశ్శాంతి ఉండాలి అని కోరుకుంటూ ఇలా కోరుకునే వాళ్ళు మీ జీవితం ఆనందమయం అవ్వాలి అంటే రేపు సోమవారం శివుడికి ప్రసాదంగా చేసుకోవడానికి పంచదారతో ఈ పరిహారం చేయాలి. మీకు ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. గ్రహాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఈ పరిహారం చేస్తే మీకు కొన్ని వివిధ అనుకూలతలు లభిస్తాయి. పంచదార మీకు ఆర్థిక పరిస్థితిని మెరుగు చేస్తుంది. మీకు జీవితంలో ఎదగడానికి సహాయపడుతుంది. మరి రేపు సోమవారం పంచదారతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పవిత్రమైన నదులలో ఒక గంగా నది అయిన నది యొక్క జననం ఎలా జరిగిందో, ఇప్పుడు నది యొక్క విశిష్టత ఏందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. నర్మదా అంటే ఆహ్లాదకరమైనది అని అర్థం. శివపార్వతుల కుమార్తెగా శివపార్వతుల చెమటల ద్వారా అద్భుతయించిన కన్య నర్మదా నది గురించి పురాణాలలో చెప్పబడింది. నర్మదా జననం జరిగిన తరువాత ఆమె ఆనందానికి దేవతలు పరవశించి ఆమెను వివాహం చేసుకోవాలని ప్రయత్నించారు. వారికి చిక్కక వివాహం చేసుకుంటానని చెప్పడం ఇంద్రుడితో సహా ప్రయత్నించి విఫలమయ్యాడు. దేవతలలో చాలా కాలం వారికి చెప్పినట్టు చెప్పి చిక్కకపోవడం అంతా చూసి శివపార్వతులు ఆనందించి దేవతలతో ఈ పరిహాసమాడటం చేత ఆమెకు నర్మద అని పేరు పెట్టారు. చిలకమర్తి తెలిపారు, నర్మదా అంటే పరిహారం అని ఒక అర్థం. శివపార్వతులు మన్నవ పొదువంటి నర్మదకు ఎప్పుడూ మరణం ఉండదు. వరం ఇచ్చిన శివుడు నా మరణం ఇది కాబట్టి నర్మద అని చెప్పింది. భారతీయుల దృష్టిలో నది ప్రవేశించే నీరు మాత్రమే కాదు, జీవనాన్ని ఇచ్చే శక్తి, ప్రాణం పోసే తల్లి కూడా. అందుకే నదిని దేవతగా పూజిస్తాం. తరతరాలకు నిలుస్తున్న నది అయినటువంటి మాత్రమే కాదు, ఆదరణ భావం కూడా. ఆ నది తీరాన పితృదేవతలను తలుచుకుంటూ జలపాలు ఆద్యమిస్తారు, సూర్యుడికి సమర్పిస్తారు. ఇలా ఆ నీటిని తడిపి వాటిని నెత్తిన జల్లుకొని మూడు మునకలు మునుగుతారు. అందుకే స్నానం ధర్మంగా సింధు, కావేరి నదులు వీటికి మాత్రం చేస్తే మాత్రం చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే పురాణాలలో నర్మదా నదికి ప్రత్యేక స్థానం ఉంది. పురాణాలలో నర్మదా వృక్షం కనిపిస్తుంది. శివుడి దేహం నుండి పుట్టినది కాబట్టి, అయోజంగా పరమేశ్వరుడికి ప్రీతికరమైనది కాబట్టి నర్మదా అని అలంకరణతో పిలుస్తూ ఉంటాడు. కాబట్టి దేవతలను అని పిలుస్తారు. ఇవే కాకుండా పూర్వంలో సోమోద్భవ లాంటి చాలా పేర్లు కనిపించాయి. ఈ నాలుకకు తమ రాజ్యాన్ని తిరిగి ఇచ్చే క్రమంలో నర్మదాదేవి పురస్కారుడు అనే రాజును ఆశ్రయించి నాగలోకానికి రప్పించుకున్నట్లు ఒక కథ కూడా వినిపిస్తుంది. పురాణాల ప్రకారం వెనక ఉన్న కథలలో ఎక్కడో గాథ. ఈ పూర్వం ఒక విషయం ఉండేవాడు. ఆయన శివుడి ప్రసన్నం చేసుకునేందుకు జ్ఞానమ తపస్సు చేశాడు. ప్రత్యేకమైన నీటిలో నాకు శాశ్వత స్నానం కావాలి అని అడిగాడు. అనుగ్రహించి వేడుకున్నాడు. తదాస్తు తనలో జల శక్తిని ప్రతి నిత్యం హామీ అనుగ్రహం ఇచ్చాడు. ఆ జల ప్రసన్న జలకు అధిపతి అయ్యాడు. జననం లేకుండా లేదు. అందుకే పురస్కారుడు పొందాడు అన్న పేరు. ఇంకా అండగా బ్రహ్మేశ్వరుడు తన సృష్టిలో కొనసాగించుకోవడానికి జలశక్తి అవసరమయ్యింది. దాంతో పురస్కరుణ్ణి తన అండగా ఉండమని ఆహ్వానించాడు. శివుడి అనుజ్ఞ పురుషుడికి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి సృష్టికి పంచాడు. బ్రహ్మ పని పూర్తి చేసినప్పటికీ పురస్కారాన్ని వదులుకోవడం వల్ల అందుకోసమే నష్టలేకపోయింది. ఇక పురస్కార బ్రహ్మ దగ్గరకు వెళ్ళి ఉండలేక హృదయపూర్వకంగా మీ మీద ఉన్న జీవులందరికీ కూడా తన జలశక్తి ఉపయోగించాలని పురస్కారాన్ని తనతో పంచి బ్రహ్మనుకు అభ్యర్థించాడు. పురస్కారాన్ని శాశ్వతంగా వదులుకోవడం ఇష్టం లేక బ్రహ్మదేవుడు ఓ మధ్య మార్గాన సూచించాడు. ఒక ఏడాదిలో ఒక రాశిలో అయితే ప్రవేశిస్తాడు. ఆనాటి నుండి 12 రాశుల పాటు ఒక నదిలో ఉండమని సూచించాడు. అలా 12 రాశుల నదులు కేటాయించారు. నర్మదా నదిపై 4 వేదాలు వర్ణించబడింది. అయితే ఈ నదికి కన్యా నది అని పిలుస్తారు. ఇక వీడియోలోకి వస్తే పంచదారతో మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగించుకోవడానికి, మీ జీవితంలో ఆనందం నింపుకోవడానికి బాగా పరిహారం పనికొస్తుంది. అయితే రేపు సోమవారం ఉదయం మీరు శివుడికి పూజ చేసేటప్పుడు కొంచెం పంచదారని నీటిలో కలిపి మీ పూజ గదిలో ఉంచితే శివలింగంపై పెట్టాలి. అంటే లింగానికి పంచదార నీటితో అభిషేకం చేయాలి. శివలింగానికి పంచదారతో అభిషేకం చేస్తే సకల సుఖాలు కలుగుతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శత్రువుల వల్ల ఇబ్బందులు పడేవారు అభిషేకం చేయాలి. రేపు సోమవారం అన్నంతో కలిసి కాకులకు ఆహారంగా పెట్టాలి. ప్రతి సోమవారం ఇలా చేస్తే మీ జీవితంలో కష్టాలు అనేవే ఉండవు. కాకులు పంచదార కలిసి ఆహారం పెట్టండి. ఇలా మీకు ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పితృదోషాలు అన్ని, శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. వ్యాపార స్థలాలలో చేసేవారు అభివృద్ధి బాగా బాగా వస్తుంది. మీ పూజ గదిలో పెట్టి వ్యాపార స్థలానికి బయటకు వెళ్ళండి. ఈ నీటిని తాగడానికి ఈ పరిహారం ఇంటి వద్దనే చేసి బయటకు వెళ్ళాలి. మీరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే రేపు సోమవారం తమలపాకు దాని మీద ఆకు మీద ముందు పెట్టి దానిపైన పంచదార పెట్టి శివుడికి నీవు ఉన్న సమస్యల గురించి చెప్పుకొని పరిహారం ఇచ్చి తరువాత పంచదారను తమలపాకును కలిపి తినాలి. ఇలా తినడం వల్ల మీకు ఆరోగ్యం 100% బాగైతుంది. ఇంకా మీ ఆదాయం పెరగడానికి మీరు బీరువాలో కానీ మీ పర్సులో కానీ ఇది పెట్టుకోండి. మీ ఏమిటి అంటే ఇప్పుడు వాటికి ధూపం చూపించాలి. ఒక ఆర్థిక సమస్యలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను ఒక రెడ్ క్లాత్ తీసుకొని అందులో కొంచెం వేసి ఈ పర్సును మీ జేబులో పెట్టుకోండి. ఈసారి మర్చిపోకుండా అయితే అందులో వేసుకోండి. పంచదార ఒక యాలక్కాయ పెట్టి దానిని మూటలా కట్టి ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుండి సక్రమంగా వృద్ధి చెందుతుంది. రేపు సోమవారం శివలింగానికి పంచదారతో అభిషేకం చేసి ఈ మూటను పర్సులో పెట్టుకోండి. మీకు శివ అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితం మారిపోతుంది. రేపు సోమవారం ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.